Hello everyone, ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ పల్లీ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వన్ కప్ పల్లీలు, వన్ కప్ బెల్లం, ఒక ఫోర్ ఫైవ్ దాకా యాలకులు. ముందుగా పల్లీలని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీలకి పొట్టు తీయాలి. తర్వాత అదే ప్యాన్లో వన్ కప్ ఆఫ్ బెల్లం యాడ్ చేసి లైట్గా కొన్ని వాటర్ మాత్రమే యాడ్ చేయాలి, మరి ఎక్కువగా యాడ్ చేయొద్దు. బెల్లం కరిగించుకోవాలి. కరిగించుకున్న బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. పాకం అయిందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ మిశ్రమాన్ని కొంచెం వాటర్లో యాడ్ చేయాలి. స్టిక్కీ స్టిక్కీగా ఉంటే పాకం రెడీ అవ్వనట్టు, కొంచెం గట్టిగా ఉంటే పాకం రెడీ అయినట్టే. ఇప్పుడు నాకు పాకం రెడీ అయింది. సో నేను వన్ కప్ ఆఫ్ పల్లీలు వేయించి పెట్టుకున్నాను కదా, అవి ఇంకా యాలకులు పొడి చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేశాక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారాలి. మరీ ఎక్కువగా చల్లారొద్దు, కొంచెం వేడి మీదనే ఉండలు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది, లేదంటే అతుకుపోయిద్ది. సో మనం ఇలా చుట్టుకున్నప్పుడు వేడిగా ఉంటుంది కదా మిశ్రమం, చేయి కాలిపోయిద్ది. సో ఇలా కాలకుండా ఉండాలి అనుకుంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్ని చేతికి అద్దుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. మీకు ఇలా ఉండలు చుట్టుకోవడం ఇబ్బందిగా అనుకుంటే ఒక ప్లేట్లో ఆయిల్ రాసి ఈ మిశ్రమాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసుకున్న దాన్ని మనకి నచ్చిన సింబల్స్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఆరబెట్టాలి. ఆరిన తర్వాత తీస్తే ఎంతో హెల్దీ అండ్ టేస్టీ పల్లి లడ్డూలు ఇంకా ఉండలు రెడీ అయినట్టే.